Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక లక్ష్మి అడవిలో ఒక చోట పొగ రావడం గమనించి అక్కడెవరో ఉన్నట్టున్నారు అని అక్కడికి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పటికే దీక్షితులు గారు పూర్ణాహుతిని సమర్పించి హోమం పూర్తి చేసి అమ్మవారికి దండం పెట్టుకుంటూ ఉంటారు. ఇక నా కోసం వచ్చిన ఆ అమ్మాయిని, గండాల వలయంలో చిక్కుకున్న మిత్రాని ఇద్దరిని కాపాడు తల్లి అని దండం పెట్టుకొని ఇక అక్కడందరికీ ప్రసాదం పంచుతూ ఉండగా ఇక లక్ష్మి అక్కడికి వచ్చి దీక్షితులు గారు అని అంటూ ఉంటుంది. ఇక దీక్షితులు గారు లక్ష్మిని చూసి చాలా సంతోషపడతారు. అమ్మా లక్ష్మి, నువ్వు బ్రతికే ఉన్నావా? ఇన్నాళ్ళుగా ఎక్కడున్నావమ్మా? ఏమైపోయావమ్మా? పులులు సంచరించే ఇటువంటి ప్రదేశంకి వచ్చి అమ్మవారికి పూజలు చేసిన నా పూజా ఫలం ఈరోజు నెరవేరిందమ్మా. నువ్వు నాకు కనబడ్డావు, నాకు చాలా సంతోషంగా ఉందమ్మా. ఎక్కడున్నావు తల్లి ఇన్నాళ్ళు అని దీక్షితులు గారు లక్ష్మిని అడుగుతుండగా ఇక ఇలా చెప్తూ ఉంటుంది లక్ష్మి, నేను బ్రతికే ఉన్నాను దీక్షితులు గారు అని లక్ష్మి అంటుండగా, ఈ లోకమంతా నువ్వు చనిపోయింది అంటున్నా కూడా నేను నువ్వు బ్రతికే ఉన్నావని నమ్మానమ్మా. ఈరోజు నా నమ్మకం, నా పూజలు అన్నీ ఫలించాయమ్మా. ఎక్కడున్నావు తల్లి అని దీక్షితులు గారు అడుగుతుండగా ఇక లక్ష్మి ఇలా చెప్తూ ఉంటుంది. ఆ రోజు చింతపల్లి బస్ యాక్సిడెంట్లో ఒక ఆవిడని కాపాడి నేను కోమాలోకి వెళ్ళిపోయాను. ఆ తర్వాత నేను స్పృహలోకి వచ్చేసరికి నా కడుపులో బిడ్డ పడింది. ఇక ఆ తర్వాత ప్రసవం, ఆ తర్వాత అర్జున్ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళడం అన్నీ దీక్షితుల గారికి చెప్తూ ఉంటుంది లక్ష్మి. ఇక దీక్షితులు గారు ఇలా అంటుంటారు, దేవుడు ఎప్పుడు ఎవరికి కష్టాలు పెడతాడో, ఎవరిని ఏ దిక్కులో తీసుకెళ్తాడో కూడా తెలీదమ్మా. అంతే, ఈరోజు నీ అజ్ఞాతవాసం ముగిసిందమ్మా, నీ త్యాగానికి ఫలితం దొరికిందమ్మా. ఇక నువ్వని తెలియకుండానే నిన్ను కాపాడడానికి మిత్ర, అరవింద ఇద్దరు అడవుల్లో సంచరిస్తున్నారమ్మా. నువ్వు మిత్రని కలిసే టైం వచ్చేసిందమ్మా అని అంటూ ఉంటాడు దీక్షితులు లక్ష్మిని. ఇక లక్ష్మి చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇక నేను వచ్చింది అందుకు కాదు దీక్షితులు గారు, ఇక మిత్రకి ఏదో గండమని నాకు తెలిసింది, ఏంటది అని అంటుండగా, నువ్వు తెలుసుకున్నది నిజమేనమ్మా, మిత్ర గండాల వలయంలో చిక్కుకున్నాడు, మృత్యు కోరల్లోనే ఉన్నాడు. మిత్ర చుట్టూ గండాల వలయం విలయ తాండవం చేస్తుంది, మృత్యుదేవత మిత్ర కోసం ఎదురు చూస్తుంది అని దీక్షితులు గారు అంటూ ఉంటారు. ఇక మీరిద్దరూ కలిసే టైం వచ్చేసిందమ్మా అని దీక్షితులు గారు అంటూ ఉండగా, లేదు దీక్షితులు గారు, ఇప్పుడు నేను ఆయన్ని కలిస్తే నేను చేసిన త్యాగానికి ఫలితం లేకుండా పోతుంది. మనీష ఏదైనా చేయగలదు. మనీష కుట్రలకి నందన్ కుటుంబం మొత్తం నాశనం అవుతుంది అని అంటూ ఉంటుంది లక్ష్మి. కానీ మిత్ర గండాల వలయంలో ఉన్నాడమ్మా అని అనగానే కంగారు పడుతూ ఉంటుంది లక్ష్మి. ఇక అవునమ్మా, ఆ మనిష గురించి నాకు కూడా తెలుసు, మనిషిని కూడా తారుమారు చేయగలదు అనగానే ఇక పులి గర్జించిన సౌండ్ వినబడుతూ ఉంటుంది. చూసావా, అది పులి గాండ్రింపు కాదమ్మా, ఇక మృత్యుదేవత మిత్రాన్ని పిలుస్తున్నట్టు అని అంటూ ఉంటారు దీక్షితులు గారు. ఏం చేయాలి, మిత్ర గారిని ఎలా కాపాడుకోవాలి అని ఆ లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు అరవింద మిత్ర మిత్ర అని అరుచుకుంటూ వస్తూ ఉండగా ఇక అరవిందకి ఎదురుగా పులి కనబడుతుంది. పులి కళ్ళు పెద్దవి చేసి అరవిందాన్ని చూస్తూ ఉండగా ఇక అరవింద చాలా భయపడిపోతూ ఉంటుంది. ఇక వెనకాలే మిత్ర కూడా వస్తాడు. ఇక అరవింద ముందు పులి ఉండడం మిత్ర చూసి మామ్ అని అంటూ అడుగులో అడుగు వేసుకుంటూ అరవింద దగ్గరికి మిత్ర వస్తూ ఉండగా పులి గర్జిస్తూ ఉంటుంది. ఇక అరవిందాన్ని పక్కకి తప్పిస్తుండగా వద్దు మిత్ర, నువ్వు రావద్దు అని అరవింద అరుస్తున్నా కూడా ఇక అరవిందాన్ని వెనక్కి నెట్టి పులి ఎదురుగా మిత్ర నిలబడతాడు. ఇక పులి మిత్రాన్ని చూస్తూ గర్జిస్తూ ఉంటుంది. ఇక ఆ ఎస్ఐ ఇలా అనుకుంటూ ఉంటాడు, పులి ఇక్కడే ఎక్కడో ఉన్నట్టుంది, చాలా ఆకలి మీద ఉన్నట్టుంది, ఎవరో ప్రమాదంలో పడ్డట్టున్నారు అని ఆ ఎస్ఐ అనుకుంటూ ఉండగా లక్ష్మి ఏం చేయాలి, ఏం చేయాలి, ఎలా కాపాడాలి అని అనుకుంటూ ఉన్న టైంలోనే ఇక మిత్ర మీదికి పులి దూకబోతూ ఉండగా అక్కడ కానిస్టేబుల్ చేతిలో ఉన్న రివాల్వర్ని ఇక లక్ష్మి తీసుకొని పేలుస్తుంది. ఆ రివాల్వర్ పేలిన సౌండ్కి పులి భయపడి పారిపోతుంది. ఇక మిత్ర అరవింద ఇద్దరు ఊపిరి పీల్చుకుంటారు. ఇక ఎస్ఐ అక్కడికి రాగానే అరవింద మిత్ర ఇలా అంటూ ఉంటారు, thank you SI గారు, రివాల్వర్ పేల్చి పులి పారిపోయేలా చేశారు అని అంటుండగా రివాల్వర్ పేల్చింది నేను కాదు, అక్కడ ఆలయం నుండి ఆ సౌండ్ వచ్చింది, ఆ అమ్మాయి కూడా ఆలయం దగ్గరనే క్షేమంగా ఉందంట, వెళ్దాం పదండి అని అంటూ మిత్ర అరవిందలని ఇక ఆ ఎస్ఐ అడవిలో ఉన్న దీక్షితులు గారి దగ్గరికి తీసుకెళ్తూ ఉంటాడు. ఇక లక్ష్మి ఇలా అంటూ ఉంటుంది దీక్షితుల గారిని, నేను బ్రతికే ఉన్న విషయం మా వాళ్ళకి తెలియకూడదు, నా త్యాగానికి అర్థం ఉండదు అని లక్ష్మి అంటుండగా, లేదమ్మా, నువ్వు ఎందుకో నాకు అజ్ఞాతంలో ఉండడం నచ్చట్లేదు, మీరు కలిసిపోతే బాగుంటుందని నాకు అనిపిస్తుంది అని అంటుండగా ఇక తన తలపై ఒట్టు పెట్టుకొని మీ ద్వారా నేను బ్రతుకున్న విషయం ఎవరికైనా తెలిస్తే నేను చచ్చిపోయినంత ఒట్టే అని లక్ష్మి అంటుండగా ఇక నీ ఒట్టుతో నా మాటని కట్టేశావమ్మా అని అంటూ ఉంటారు దీక్షితులు గారు. ఇక అప్పుడే అక్కడికి అరవింద మిత్ర వస్తారు. ఇక వాళ్ళిద్దరిని చూస్తూ చాలా కంగారు పడుతూ తన ముఖాన్ని దాచుకుంటూ నెత్తి మీద కొంగుని కప్పుకుంటుంది లక్ష్మి. ఇక దీక్షితులు గారు దగ్గరికి మిత్ర అరవింద వస్తారు. మీరేంటి ఇక్కడికి ఎందుకు వచ్చారు అని అడుగుతూ ఉంటారు దీక్షితులు గారు. మీతో మాట్లాడడానికే వచ్చాము అని అరవింద చెప్తూ ఉంటుంది. ఇక ఐఎస్ఐ లక్ష్మిని చూస్తూ కోపంగా మాట్లాడుతూ ఉంటాడు. అవునమ్మా, ఏంటమ్మా ఆ మూర్ఖత్వం? ఇక ఆపద ఎదురుగా ఉందని తెలిసి కూడా అలా పరిగెత్తుకు రావడం ఏంటి? ప్రాణం మీద భయం లేదా అని ఎస్ఐ కోపంగా లక్ష్మిని తిడుతూ ఉండగా లక్ష్మి సైలెంట్గా ఉండిపోతుంది. ఇక దీక్షితులు గారే ఇలా అంటారు, అది మూర్ఖత్వం కాదు నాయన, ఇక ఒక మనిషి ప్రాణాన్ని కాపాడాలి అన్న పట్టుదల, మంచితత్వం, మంచితనం, మానవత్వం అన్నీ కలపోస్తేనే ఆ అమ్మాయి ఒకరు ఆపదలో పడకుండా కాపాడడానికే తను ఇంతకి తెగించి ఇక్కడికి వచ్చింది అని దీక్షితులు గారు లక్ష్మి గుచ్చి చాలా గ్రేట్గా మాట్లాడుతూ ఉంటారు. ఇక లక్ష్మి గారు ఇంత మంచి వాళ్ళ అని అరవింద, మిత్ర కూడా తనని చూస్తూ ఉండిపోతారు. ఇక దీక్షితులు గారి మాటల్లో లక్ష్మి గొప్పతనం తెలుసుకున్న అరవింద ఇలా అంటూ ఉంటుంది, నిన్ను కాపాడడానికి వచ్చినందుకు మాకు కూడా చాలా గర్వంగా ఉందమ్మా, నీ గొప్పతనం ఏంటో దీక్షితులు గారి మాటల్లో ఏర్పడింది, నిన్ను చూడాలనుంది, ఒక్కసారి ఇటు తిరుగు అని అరవింద అంటూ ఉండగా ఇక లక్ష్మి మాట్లాడకుండా టెన్షన్ పడుతూ అలాగే నిలబడిపోతుంది. ఇక మిత్ర షాక్ అయి చూస్తూ ఉంటాడు. ఇక కాపాడడానికి వచ్చాము అని చెప్పినా కూడా వెనక్కి తిరిగిపోయేసరికి ఇక అలాగే చూస్తూ ఉండిపోతాడు మిత్ర. ఇక అరవింద లక్ష్మిపై చెయ్యి వేసి వెనక్కి తిప్పబోతూ ఉండగా దీక్షితులు గారు, ఆ అమ్మాయి ప్రత్యేక పూజలో ఉంది అరవింద, అందుకే ముఖం చూపించట్లేదు, ముఖం చూపిస్తే అపచారం జరుగుతుంది అనగానే అవునా అని అనుకుంటూ అరవింద మళ్ళీ దీక్షితుల గారి దగ్గరికి వచ్చేస్తుంది. ఇక లక్ష్మి ఊపిరి పీల్చుకుంటుంది. ఇంతకీ మీరెందుకు ఇక్కడికి వచ్చారు అని దీక్షితులు గారు అరవిందని అడుగుతుండగా నా కోడలి గురించి మాట్లాడడానికి వచ్చేసాను అని అంటుంది అరవింద. ఇక మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, మిత్ర పక్కనుండగా లక్ష్మి గురించి నేను ఎలా మాట్లాడను అని అరవింద మనసులో అనుకుంటూ ఉండగా ఇక మిత్ర ఇలా అంటుంటాడు, అవును తన కోడలు గుచ్చే మాట్లాడడానికి వచ్చింది అని అనగానే దీక్షితులు గారు షాక్ అవుతూ ఏంటి అరవింద కోడలా అని ఆశ్చర్యంగా అరవింద వైపు చూస్తూ ఉంటాడు. ఇక లక్ష్మి బ్రతికే ఉందన్న విషయం దీక్షితులు గారు చెప్తారా? మిత్రని మరో పెళ్ళి చేసుకోమంటాడా? మిత్ర లక్ష్మి కలిసేది ఎలా? అడవిలో లక్ష్మిని మిత్ర చూస్తాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.